Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలానికి చెందిన అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ హెల్పర్స్, మినీ అంగన్వాడీ కార్యకర్తలు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముందు 5వ రోజైన శనివారం సిఐటియు ఐఎఫ్టియు సురేంద్రబాబు ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేపట్టారు. అంగన్వాడీ సిబ్బందికి మద్దతు తెలిపిన ఎమ్మెల్సీ బాబ్జీ యాక్సిడెంట్లో చనిపోవడంతో ఆయన కోసం అంగన్వాడీ సిబ్బంది 2 నిమిషాలు మౌనం పాటించారు. తదుపరి కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ, ప్రస్తుతం ఇస్తున్న 11,500 జీతం ప్రభుత్వం నెలకు 26,000 రూపాయల కనీస వేతనం ఇవ్వాలని, రిటైర్మెంట్ 62 సంవత్సరాలకు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షల వరకు ఇవ్వాలని, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని, సర్వీస్లో ఉండి చనిపోతే ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యాలు కల్పించాలని వారు తెలిపారు. ముఖ్యమంత్రి వర్యులు మా కోరికలను ఆలోచించి తగు న్యాయం చేయగలరని వారు తెలిపారు. అంగన్వాడీ సిబ్బంది విధులకు హాజరైతే త్వరలోనే జీతాలు పెంచే ఆలోచన చేస్తానని ముఖ్యమంత్రి నుండి సమాచారం అందినట్లు, ఇప్పటికే కొన్ని చోట్ల విధులకు హాజరయ్యారని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలోచన 2 రోజుల్లోపు తెలిస్తే మేము కూడా సమ్మెను విరమించుకుని విధులకు హాజరవుతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు వరలక్ష్మి, హేమలత, శశికళ, రాజేశ్వరి, విమల, రత్నమ్మ, లక్ష్మి, రాధిక తదితర మండలంలోని అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
కాడికి వచ్చి మద్దతు ప్రకటించి మనతో పాటు ఉంటున్నారు. మొన్నటి రోజున మన ఎమ్మెల్సీ గారు బాబ్జీ గారు మన శిబిరాన్ని సందర్శించి వాళ్ళకు మద్దతు పలికి తిరిగి మళ్ళీ కారులో వెళ్తూ ఉంటే ఇంకొక కారు వచ్చి 2 కార్లు ఢీకొట్టడం వల్ల అక్కడ యాక్సిడెంట్ అయ్యి ఆయన అక్కడ స్పాట్లోనే చనిపోయారు. ఆయనకు మనమందరూ కూడా ఎందుకంటే మనకు సపోర్ట్గా వచ్చి మనకు మద్దతు ఇచ్చి వెళ్ళేటప్పుడు జరిగింది కాబట్టి, అందులోనూ అసెంబ్లీలో శాసన మండలిలో కూడా మన వాయిస్ను వినిపించేటువంటి వ్యక్తి, అతను కూడా టీచర్గా ఉండి ఎమ్మెల్సీ అయ్యాడు. కాబట్టి అతనికి ఒక 2 నిమిషాల పాటు మౌనం పాటించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
జోహర్ ఎమ్మెల్సీ బాబ్జీ గారికి, జోహర్ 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 ఎమ్మెల్సీ బాబ్జీ గారికి, ఎమ్మెల్సీ బాబ్జీ గారికి, ఎమ్మెల్సీ బాబ్జీ గారికి. అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. అంగన్వాడీ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. అంగన్వాడీల సమస్యలు వెంటనే, అంగన్వాడీల సమస్యలు వెంటనే, అంగన్వాడీల సమస్యలు వెంటనే. మా ఇక్కడ అంగన్వాడీ వర్కర్లు 12వ తేదీ నుంచి తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పి సమ్మెలో వెళ్ళడం జరిగింది. అయితే ప్రభుత్వం అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా ఎక్కడా కూడా అంగన్వాడీ సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి మేము సమ్మెలోకి రావడం జరిగింది. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మంది ఈరోజు సమ్మెలో ఉన్నారు. ఈ 1,08,000 మంది సమ్మెలోకి వచ్చిన తర్వాత ఆ సెంటర్లను కూడా మూయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తూ ఉంది. ఇప్పటికే 2 సార్లు చర్చలు జరిగాయి. అంతకుముందు 2 సార్లు కమిషన్ కలవడం అనేది జరిగింది. అయినా కానీ ప్రభుత్వం కాలయాపన చేస్తా ఉంది తప్ప అంగన్వాడీ వర్కర్ల సమస్య పరిష్కరించాలన్నటువంటి చిత్తశుద్ధి లేదు. గతంలో కూడా చంద్రబాబు ప్రభుత్వం అంగన్వాడీ సమస్య పరిష్కరించకుండా అంగన్వాడీలో వాళ్ళపైన వేధింపులకు గురి చేస్తే అంగన్వాడీ వాళ్ళు ఆ యొక్క తెలుగుదేశం ప్రభుత్వాన్ని గద్దె దించడానికి పూనుకుని ఆ రోజు చంద్రబాబు ప్రభుత్వాన్ని కూల్చడం అనేది జరిగింది. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచించాలా, గత అంగన్వాడీ పోరాటాలను ఒకసారి గుర్తు చేసుకోవాలా. అంగన్వాడీ వాళ్ళు తలుసుకుంటే ఏ ప్రభుత్వమైనా సరే కూలాల్సిందే. వాళ్ళ సమస్యలు పరిష్కరించి కాకపోతే మీరు ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. రానున్న కాలంలో అంగన్వాడి వాళ్ళతో పెట్టుకున్న దానికి మీ ప్రభుత్వం కూలుతుందని చెప్పి ఈ విధంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. వెంటనే ప్రభుత్వం కల్పించుకొని వాళ్ళ యొక్క జీతాలను పెంచాలా, అలాగే గ్రాడ్యుటీ ఇవ్వాలా, అలాగే వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సురేంద్రనాథ్, జిల్లా కార్యదర్శి, ఐఎఫ్టియు చిత్తూరు జిల్లా.
నాలుగు సమస్యలు.
కొన్ని సమస్యలు పరిష్కరించకుండా చిన్న చిన్న సమస్యలు పరిష్కరిస్తే ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పి, అంగన్వాడీ వాళ్ళకు గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. దాన్ని అమలు చేయలేదు ఇంతవరకు. అలాగే కనీస వేతనం ప్రభుత్వం నిర్ణయించింది. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దాన్ని అమలు చేయలేదు. ఈ రెండు అమలు చేయకుండా, అలాగే క్వాలిటీ అయినటువంటి ఫుడ్ అంగన్వాడీ సెంటర్లకు ఇవ్వకుండా, ఈరోజు ఆ మూడు డిమాండ్లు పరిష్కరించకుండా ఈరోజు మేము అది చేసాం, ఇది చేసామని చెప్పుకుంటున్నారు. అబద్ధాలు కూడా చెప్తున్నారు ఈ ప్రభుత్వం. వెంటనే దాన్ని అంతా కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.